జులై పన్నెండు పునీత యోహాను గాల్బెట్ గారి పండుగ. పునీత యోహాను గాల్బెట్ గారు ఇటలీ దేశంలోని ఫ్లోరెన్స్ నగరంలో విస్తోమిని అను ఉన్నత కుటుంబంలో క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదులో జన్మించారు. ఒక హంతకుడు ఏదో తెలియని కారణంపై తన తమ్ముడైన హగ్ను హత్య చేశాడు. గాల్బెట్ గారి హృదయం పగతో రగిలిపోయింది. ఒకరోజు తలవని తలంపుగా నేరస్తుడు ఎదురయ్యాడు. గాల్బెట్ గారికి పూర్తి అవకాశం. కానీ ఆ నేరస్తుడు ఒక్కసారిగా మోకాళ్లపై పడి పశ్చాత్తాపపడ్డాడు. తనను క్షమించమని కోరారు. గాల్బెట్ గారి గుండె కరిగిపోయింది. తన చేతిలో ఉన్న కత్తిని పారవేసి సహోదర ప్రేమతో కౌగిలించుకున్నారు. తన పగ అనే సైతానుని జయించిన పిదప సన్యాసి గురువు కాగోరి బెనెడిక్ట్ సభలో చేరారు. ఇంకా కఠినంగా ఉండాలని, మరింత ఏకాంతత కావాలని తన సొంత మఠాన్ని ఒకటి ఏర్పరచుకున్నారు. అతి త్వరలోనే ఈ వలంబ్రో సభ ఇటలీ అంతటా వ్యాపించింది. ఈ సభవారు యువతి యువకుల్లో క్రమశిక్షణ జీవితంకై కృషి చేశారు. పునీత యోహాను గాల్బర్ట్ గారు క్రీస్తు శకం పది వందల డెబ్బై మూడు జూలై పన్నెండున ఇటలీలోనే ఫ్లోరెన్స్ నగర దాపులోని పసిగ్నానో అనే ఊరిలో కన్నుమూశారు. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై మూడులో మూడవ సెలెస్టిన్ పాపుగారు వీరిని పునీతులుగా ప్రకటించి గౌరవించారు. వీరి బంగారు మాట: స్వర్గరాజ్యానికి అర్హత పొందాలంటే నిర్విరామంగా శ్రమించాలి. పునీత యోహాను గాల్బెట్ గారా, మా కొరకు ప్రార్థించండి.